తిరుమల శ్రీవారిని రాజకీయాల్లోకి లాగిన ఘనుడు cm chandrababu అని విమర్శించారు మాజీ mp bharat. చంద్రబాబు జీవిత చరిత్రలో ఈ మచ్చ శాశ్వతంగా మిగిలిపోతుందన్నారు. టీటీడీఓ వెజిటేబుల్ ఆయిల్ గా అనుమానించి 4 ట్యాంకర్లను వెనక్కి పంపితే చంద్రబాబు జంతువుల కొవ్వు వాడారని అబద్దాలు చెప్పారన్నారు. 2014 నుంచి 19 మధ్యలో 14 లారీలను వెనక్కి పంపితే 2019 నుంచి 24 వరకు 18 లారీలను క్వాలిటీ వెనక్కి పంపారు. అంటే ప్రాక్టీస్ ప్రకారమేగా క్వాలిటీ లేకపోతే రిజెక్ట్ చేసింది. చంద్రబాబు కుట్రలను ఆ దేవుడే బయట పెడతారని హెచ్చరించారు.
ఈరోజు కలియుగ వైకుంఠుడు శ్రీ వెంకటేశ్వర స్వామి రాజమహేంద్రవరంలో దర్శించుకోవడం జరిగింది. ఏదైతే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు భగవంతుడి పైనే నింద వేసిన కార్యక్రమానికి నిందారోపణ తొలగిపోవాలి అని పంతులు గారు కూడా వారు కూడా పూజలు చేయడం జరిగింది. అంటే భగవంతుడు శ్రీకృష్ణుడికే నీలాప నింద పడింది అని చెప్తూ ఆయన నిందారోపణ పోవాలి అని చెప్పేసి తొలగిపోవాలి అని వాళ్ళ పూజలు చేయడం జరిగింది. అసలు నిజంగా నేను మొన్న చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి జీవితంలోనే ఇది ఒక పెద్ద మచ్చలాగా ఆయన జీవితాంతం ఆయన చరిత్రలో నిలిచిపోతుంది.
తిరుమల శ్రీవారి పటిష్టను దెబ్బతీయడానికే cm chandrababu కుట్ర పన్నారన్నారు మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణప్రసాద్. ఇచ్చిన హామీలు నెరవేర్చలేక tirumala laddu వ్యవహారాన్ని తెరపైకి తెచ్చారని విమర్శించారు. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ రాజకీయాల కోసం హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు.
ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యమైన పరిస్థితి వేళ చంద్రబాబు గారి నాయకత్వంలో నడుస్తుంది. ఎన్నికల్లో అనేక అబద్ధాలాడి ఆచరణ సాధ్యం కాని అనేక హామీలు ఇచ్చి ప్రజలకు వంచించి మోసగించి మోసపూరితమైనటువంటి పద్ధతిలో ఓట్లు వేయించుకొని అధికారం వచ్చిన తర్వాత చెప్పిన మాటలు ఆచరించకుండా సూపర్ 6 అని చెప్పి మరి ఆచరణలో పూర్తిగా వైఫల్యం చెంది ఈవేళ దానిని ప్రజలకి తప్పుదోవ పట్టే విధంగా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ దైవం, ప్రపంచంలో ప్రతి ఒక్క హిందువు కూడా గౌరవించే అత్యంత ఆరాధించే అత్యంత పవిత్రమైనటువంటి దేవాలయం తిరుపతి. ఆ తిరుపతి ప్రసాదాలకి ప్రత్యేకత ఉంది. అటువంటి ప్రసాదాలను కూడా వక్ర భాషలో రాజకీయ లబ్ధి కోసం తప్పు చేసినటువంటి తప్పుగా మాట్లాడి హిందువుల మనోభావాలని నష్టపరిచే విధంగా బాధపడే విధంగా ఈవేళ చంద్రబాబు నాయుడు మాటలు.
కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనలోనే పూర్తిగా విఫలమైందన్నారు ఏపీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం. సూపర్ 6 పథకాలపై ప్రజలు నిలదీస్తారనే భయంతో tirumala ladduను తెరపైకి తెచ్చి రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. హిందువుల మనోభావాలతో ఆడుకున్న వారికి పుట్టగతులుండవని హెచ్చరించారు.
tirumala laddu ప్రతిష్టకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భంగం కలిగించారు. నెయ్యిలో కల్తీ ఉందని తిరుమల ప్రతిష్టను దేశవ్యాప్తంగా అప్రతిష్ట పాలు చేశారు. ప్రపంచంలో అప్రతిష్ట పాలు చేశారు. ప్రపంచంలో ఉన్నటువంటి ఎందరో కోటాను కోట్ల భక్తుల మనోభావాలను దెబ్బతీశారు. ఆయన డైవర్సిఫికేషన్ పాలిటిక్స్ లో ఇవన్నీ సర్వసాధారణం కావచ్చు, కానీ తిరుమల లడ్డూపై చేసినటువంటి రాజకీయం ఇది ఎప్పుడూ ఎన్నడూ జరగలేదు. తిరుమలపై ఒక కామెంట్ చేయాలంటే ఒకటికి 100 సార్లు ఆలోచిస్తాము. అలాంటిది ఇవాళ దాంట్లో కల్తీలో, నెయ్యిలో కల్తీ జరిగిందని తన ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో తెలియడం లేదు అతను. బాబు ఆడిన అబద్ధాలకు, తిరుమలపై చేసిన పాపాలకు ప్రక్షాళన చేసేందుకే ఈరోజు ఈ పూజా కార్యక్రమాలు ప్రారంభం.
cm chandrababu బూట్లు వేసుకుని స్వామివారి పటం చేత పట్టడమేంటని విమర్శించారు ప్రొద్దుటూరు మాజీ MLA Rachamalla Sivaprasad Reddy. AP deputy CM Pawan Kalyan భార్య క్రిస్టియన్ కాదా అని ప్రశ్నించారు. సీఎం హోదాలో ఉన్న చంద్రబాబు తిరుమల లడ్డూను అపవిత్రం చేశారని మండిపడ్డారు. cm chandrababu తిరుమల లడ్డూను అపవిత్రం చేసి స్వామివారి ఆలయంలో పూజలు చేశారన్నారు. తిరుమల లడ్డూలో జంతు మాంసం కలిసిందని ఏపీ సర్కార్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం అరాచక ప్రభుత్వమని హిందూ ధర్మాన్ని అవమానిస్తున్నారన్నారు.
మాకు నోటీస్ ఇస్తారు. నాలాంటి వాళ్ళు కొన్ని వేల మందికి ఇచ్చినారు నేను రాష్ట్రంలో ఈ నోటీసు. కారణం, నువ్వు తిరుమలకు పోవద్దు, నేను తిరుమలకు పోవద్దని చెప్పే అధికారము ఈ ప్రభుత్వానికి ఎక్కడి నుంచి వస్తుంది? ఏడుకొండల వాడిని దర్శించుకునే దానికోసం నాకు గాని ఇక్కడ ఉండే వాళ్ళకి గాని ఎవరు అనుమతి కావాలా? దేవుని అనుమతి కావాలా? నేను దర్శనం చేసుకునే దానికి నాకు అనుమతి లభించాల్సినది ఆ ఏడుకొండల వాని దగ్గర నుంచి అనుమతి కావాలా? చంద్రబాబు నాయుడు దగ్గర నుంచో, చంద్రబాబు నాయుడు స్థాపించిన ప్రభుత్వం నుంచో కాదు. ఇది అరాచకమైన ప్రభుత్వమా కాదా? రాక్షసమైనటువంటి ఆలోచనలా కాదా? హిందూ మతాన్ని వాడుకుంటున్నారు, హిందూ ధర్మాన్ని వాడుకుంటున్నారు. ఇప్పుడే చూపించిన చంద్రబాబు నాయుడు ఫోటో, తిరుపతి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని చేతిలో పట్టుకొని ఒక ఊరేగింపులోనో ఒక దైవ కార్యక్రమంలోనో పాల్గొంటూ కాళ్ళకు బూట్లు వేసుకొని దొరబిడ్డ మాదిరి నడుచుకుంటూ పోతున్నాడు.
ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి త్వరలోనే డిక్లరేషన్ ఇచ్చి స్వామివారి సన్నిధికి వస్తారన్నారు కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. 100 రోజుల పాలనపై ప్రజలకు సమాధానం చెప్పలేకే కూటమి ప్రభుత్వం లడ్డు వివాదానికి తెరలేపిందని విమర్శలు గుప్పించారు. తామందరూ వెంకటేశ్వర స్వామికి చేసిన ప్రార్థనలో సీఎం చంద్రబాబుకు సద్బుద్ధి ప్రసాదించాలని కోరినట్లుగా చురకలంటించారు.
మీద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వారు అందరూ కలిసి tirupati laddu విషయంలో ఒక కుట్రపూరితమైన ఆరోపణలు చేయడం జరిగింది. దేవుడితో వెంకటేశ్వర, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామితో ఆయన్ని రాజకీయంగా వాడటం ఈ సరైన విధానం కాదని ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను చెప్పుకోవడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఖచ్చితమైన మనిషి. తప్పకుండా వెంకటేశ్వర స్వామికి ఎన్ని రకాలుగా గుళ్ళు కట్టడం విషయం దగ్గర నుంచి, తిరుపతిలో ఉన్నటువంటి ఆచారాల దగ్గర నుంచి అన్ని కూడా చాలా భక్తి శ్రద్ధలతో వహించిన వ్యక్తి. ముఖ్యంగా సుబ్బారెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్ గా ఉన్నప్పుడు ఆయన అమితమైన భక్తుడు, రాష్ట్ర ప్రధానికి తెలుసు ఆ విషయం. అటువంటి పెద్ద మనిషి టీటీడీ బోర్డు చైర్మన్ గా ఉండగా ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు.